Hi friends, welcome to Khan Properties. ఈ ప్రాపర్టీ ఎవరు కూడా మిస్ చేసుకోకుండా చూడండి వీడియో. బాగా రెంట్లు వచ్చే ప్రాపర్టీ అన్నమాట. ఇలాంటివి అసలు దొరకవండి. ఒకసారి వీడియో మొత్తం చూడండి. Hi friends, welcome to Khan Properties. అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి మా కస్టమర్ దేవుళ్ళందరికీ. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాము. బాడుగులు వచ్చే ప్రాపర్టీ, నెలకు 50,000 బాడుగులు వచ్చే ప్రాపర్టీ, మంచి ప్రైమ్ ఏరియాలో. బిల్డింగ్ చూడండి ఒకసారి ఎట్లా ఉందో. 7 పోర్షన్లు ఉంటాయి ఈ బిల్డింగ్. ఏరియా వచ్చి ప్రైమ్ లొకాలిటీ, రోడ్డు దగ్గరగా, మంచి ప్రైమ్ లొకేషన్లో రోడ్డు దగ్గరగా ఉండేటువంటి బిల్డింగ్ అనమాట. 1,25,00,000 చెప్తున్నారు. ఎవరైనా బాడుగులు రావాలి, పెద్ద బిల్డింగ్ కావాలి, పెద్ద రోడ్లు కావాలి, ప్రైమ్ లొకేషన్లో కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. 7 పోర్షన్లు, 1,25,00,000 చెప్తున్నారు వాళ్ళు. మీరు కావాలంటే వస్తే ఇంకా రేట్ తగ్గిస్తారు. పక్క బిల్డింగ్ కూడా అమ్ముతారండి, రెండు కూడా అమ్ముతారు. ఈ రెండు తీసుకుంటే 1,00,000 రూపాయల దాకా బాడుగులు వస్తాయి. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.